హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని నోటిఫికేషన్గా రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రొఫైల్ నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో షేర్ చేయండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈ అమ్మాయి పేరు షకీలా అండి. ఈమె హైదరాబాద్లో ఉంటారు. వయసు అయితే 40 సంవత్సరాలని ఉంటాయని చెప్తున్నారండి. వెయిట్ అయితే 72 కిలోలు ఉంటారంట. హైట్ అయితే 5 అడుగులు 3 అంగుళాలు ఉంటారని చెప్తున్నారు. కలర్ అయితే చామంచాయ అని చెప్తున్నారు. చూడడానికి చాలా చక్కగా అందంగా ఉంటారని చెప్తున్నారండి. అలాగే ఈవిడ గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తారని చెప్తున్నారండి. నెలకు 70,000 దాకా ఈమె సంపాదన ఉంటుంది. భర్త అయితే అనారోగ్యంతో చనిపోయారని చెప్తున్నారు. పిల్లలైతే పెళ్ళిళ్ళు చేసుకొని బెంగళూరు, హైదరాబాద్లో ఉంటారని చెప్తున్నారు. కాకపోతే ఈవిడ జాబ్ కోసం విజయవాడలో ఉంటారని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈవిడ ఒకటే ఉంటారని చెప్తున్నారు. సొంత ఇల్లు అయితే ఉందండి, ఫ్రెండ్స్ అంతా ఉందని చెప్తున్నారు. భర్త పోయినప్పటి నుంచి ఒంటరిగా ఉంటున్నానని చెప్తున్నారు. ఒంటరిగా ఉన్న ఈమెకు రెండో పెళ్ళి కావాలని చెప్తున్నారండి. ఎవరైతే పెళ్ళయి విడాకులు తీసుకుని రెండో పెళ్ళికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళైతే ఈమెకు సెట్ అవుతారని చెప్తున్నారండి. ఈ అమ్మాయిని అయితే బాగా చూసుకునే వాళ్ళు కావాలంటున్నారు. తన భర్త ఎంత బాగా చూసుకునేవారో అంత బాగా ఈమెనైతే చూసుకోవాలి. తన భర్త ప్రేమను ఈమెకైతే అందించాలి. అయితే ఒకసారి కలిసి ఉన్న తర్వాత వీలైతే ఈమెతో మాట్లాడి అన్ని విధాలుగా సెట్ చేసుకొని కలిసి ఉండాలనుకునే వాళ్ళు ఈమె అయితే పెళ్ళి అయితే చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ అమ్మాయి కూడా వచ్చే అతనికి డబ్బులు కూడా ఇస్తానని చెప్తున్నారండి. డబ్బులకైతే ఈ అమ్మాయికి ఏ లోటు లేదు. తన కోరికలు తీర్చి కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ఈ అమ్మాయిని అయితే చాలా ఆనందంగా సంతోషంగా సుఖపెట్టేవాడైతే కావాలంటున్నారండి. అయితే వచ్చే అబ్బాయి 55 సంవత్సరాల లోపు అయితే ఉండాలని ఈమె చెప్తున్నారండి. అయితే కలర్తో కానీ క్యాస్ట్తో కానీ పని లేకుండా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు ఈమె అయితే చెప్తున్నారు. ఈమెకు ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ అయితే ఏమీ ఉండవని చెప్తున్నారండి. ఈమెను బాగా చూసుకునే అతనైతే చాలంటున్నారు. అయితే జాబ్ వెళ్ళేటప్పుడు తీసుకెళ్తూ వచ్చేటప్పుడు తీసుకొస్తూ ఈమెను ఎక్కడైనా షాపింగ్కు అక్కడ ఇక్కడ తిప్పుతూ మంచి ఇదిగా చూసుకోవడానికి అర్హులై ఉండాలని చెప్తున్నారండి. అయితే డబ్బు, ఇల్లు, ఆస్తుపాస్తులు అన్నీ ఉన్నాయి, వాటికైతే లోటు లేదని ఈమె చెప్తున్నారు. అన్నీ సెట్ అయితే ఈ అమ్మాయి అతను కలిసి మాట్లాడుకొని అన్నీ సెట్ చేసుకొని ఈ సంవత్సరంలోనే ఈ అమ్మాయికి పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. అయితే ఈమె ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే అబ్బాయికి ఎలాంటి తాగుకు అలవాటు కాకుండా ఉండాలని చెప్తున్నారు. ఎలాంటి రోగాలు కానీ, ఎలాంటి బీపీ, షుగరు అలాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైనా లేకుండా ఉంటే మంచిది అని చెప్తున్నారండి. చదువున్నా లేకున్నా పర్వాలేదట అని చెప్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు అయితే అసలు ఉండకూడదని చెప్తున్నారు. ఈమె ఒకవేళ ఉన్నా ఈమె తీరుస్తానని చెప్తున్నారండి. ఎందుకంటే ఈమెకు నెలకు శాలరీ చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్తున్నారు. ఏ ఇబ్బంది లేకుండా ఈమె చూసుకుంటారట. ఈమెను చాలా సంతోషపెట్టే సుఖపెట్టేవాడు అయితే ఈమె అయితే మరీ మరీ కోరుకుంటున్నారండి. చూసారు కదండి ఈ వీడియోలో ఇలాంటి అమ్మాయి కోసం ఈమెయిల్ అయితే మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.